అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు న్యూ ఇయర్కి మరియు సంక్రాంతికి గిఫ్ట్లు అయితే ఉండబోతున్నాయా? ఉద్యోగులకు 2023 జూలై నుంచి కొత్త పీఆర్సీ అమలు చేయాల్సి ఉండగా ఇప్పటికే 2 సంవత్సరాలున్నర పూర్తయినప్పటికీ పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. అయితే 30%తో మధ్యంతర భృతి. యాక్చువల్గా 2025 సంవత్సరానికి లాస్ట్ క్యాబినెట్ భేటీ ఈ నెల 29వ తేదీ అంటే సోమవారం నాడు జరగబోతుంది. అయితే ఈ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు కీలకమైన శుభవార్తలు ప్రకటిస్తారా అంటే అవుననే అంటున్నారు విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మనకి దాదాపుగా 2 సంవత్సరాలు పూర్తవుతుందండి. సో ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు మినహా ఇంకా ఏ ఒక్క హామీని కూడా ప్రభుత్వం క్లియర్ అయితే చేయలేదు, అకార్డింగ్ టు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా. అయితే ఈ మేనిఫెస్టో హామీలకు సంబంధించి ముఖ్యంగా అన్ని వర్గాలను సంతృప్తిపరిచిన ప్రభుత్వం ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సంతృప్తి పొందేందుకు ఈ సంక్రాంతికి మరియు న్యూ ఇయర్ పండగకి ఈ జరగబోయే క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వం కీలకమైన శుభవార్తలు ప్రకటించే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఏ గవర్నమెంట్ అయినా ప్రతి సంవత్సరం కూడా న్యూ ఇయర్కి లేదా సంక్రాంతి కానుకగానైనా కొన్ని రకాల బకాయిలు లేదా కొత్త పీఆర్సీకి సంబంధించి ఇలాగ ఏ ఒకటి ఉద్యోగులను సంతృప్తిపరిచేందుకు కొన్ని హామీలను అయితే నెరవేరుస్తారండి పండక్కి. సో కాబట్టి ఈసారి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 2026 సంవత్సరంలో మనకి న్యూ ఇయర్ సంక్రాంతి కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి పెండింగ్ డిఏలు మరియు కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ మరియు ఈలోగా అమలు చేయాల్సిన 30% మధ్యంతర భృతి, ఈ మూడు అంశాల్లో ఖచ్చితంగా ఒక అంశాన్నైనా ప్రకటించేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉందా అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో 29వ తేదీన జరిగేటటువంటి క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను ఖచ్చితంగా రిలీజ్ చేయాలంటున్నారు. సో సుమారుగా 35,000 కోట్ల బకాయిలు అయితే ఉందండి. సో మన పొరుగు రాష్ట్రం తెలంగాణలో ప్రతి నెల 700 కోట్లను రిలీజ్ చేస్తున్నారు వారి యొక్క పెండింగ్ బకాయిల రూపంలో. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఎంతో కొంత ప్రతి నెల బకాయిలు రిలీజ్ చేస్తే బాగుండని అంటున్నారు. సో దశల వారీగానైనా చెల్లించండి అని ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చాలామందికి క్లియర్ చేయాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి తొందరగా ఇవన్నీ కూడా క్లియర్ చేసి ఉద్యోగ ఉపాధ్యాయులకు వారి యొక్క న్యూ ఇయర్ కానుకగా లేదా సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ఈ బకాయిలను అయితే రిలీజ్ చేయాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.